నెరవేరాలని ఈ సందర్భంగా మేము మా సొంతంగా దాచేపల్లి Devender Gupta ఒక 10 కిలోల బియ్యాన్ని కూడా మోహన గాంధీ గారికి అందజేయడం జరుగుతుంది. ప్రముఖ తెలంగాణ రచయిత. ఈ సందర్భంగా భాస్కర్ గుప్తా గారి యొక్క వారి అమూల్యమైన సందేశం ఇవ్వాల్సింది.
అందరికీ నమస్కారము. మన మిత్రులు సంగారెడ్డి నుంచి వచ్చిన వాళ్ళు మరియు వారందరికీ పేరు పేరు ధన్యవాదాలు. ఈరోజు మోహన్ గాంధీ ట్రస్ట్ వాళ్ళు ఏంటంటే 1 లక్ష కిలోల బియ్యంతోనే ఒక నిరుపేద వాళ్ళ కుటుంబాలకు ఇవ్వాలనే ఉద్దేశంతో ట్రస్ట్ పెట్టి వాళ్ళకు బియ్యంతో పాటు వివిధ సేవా కార్యక్రమం చేసుకుంటూ ఆ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా నాకు నట కిరీటి ద్వారా నాకు ఒక అవార్డు మరి ముఖ్య అతిథిగా పిలవడము. ఆ మోహన్ గాంధీకి ఎందుకంటే ఎన్నో సేవా కార్యక్రమం చేసుకుంటూ ఆయన ప్రఖ్యాత వ్యాఖ్యాతగా మరియు అందరితోని మన్నలు పొందిన మోహన్ గాంధీ గారు ఈరోజు నన్ను పిలిచి ఇంత పెద్ద సత్కారం చేసి అందరి ముంగట నాకు ఇది 432వ అవార్డు తీసుకోవడం జరిగింది. మరి నేను కూడా సేవా కార్యక్రమంలో రోజు అన్నదానం కానీ, బడి కానీ, స్కూల్ కానీ, అంగన్వాడీ స్కూల్ కానీ, ఈఎస్ఐ హాస్పిటల్ వద్ద కానీ, గాంధీ హాస్పిటల్ వద్ద కానీ నిత్యం అల్పాహారము వితరణ కార్యక్రమం జరుగుతుంది. ఇప్పటికీ 300 రోజులు దాటిపోయింది. ఏది అల్పాహార వితరణ రోజు రెగ్యులర్గా పొద్దున 7:30 నుంచి 8:30 వరకు ఈ యొక్క కార్యక్రమాన్ని లయన్స్ క్లబ్ ద్వారా, మీల్స్ అండ్ వీల్స్ ద్వారా కార్యక్రమాన్ని అందిస్తున్నాం. నిరుపేద కుటుంబాలకు ఎన్నో ఇట్లా సేవా కార్యక్రమాలు మన యొక్క సంఘం ద్వారా సంగారెడ్డి సంఘం వాస్తవులు వీళ్ళందరూ సేవాభావంలో మునిగి ఉన్న వాళ్ళే. మరి ఆర్యవైశ్య సంఘ ప్రెసిడెంట్, మరి సంగారెడ్డి వీళ్ళందరూ జిల్లా అధ్యక్షులు, మరి వీళ్ళందరూ మనకు ఈ యొక్క కార్యక్రమంకి వచ్చి ఇంత పెద్ద ఘనకార్యము అంటే ఈ యొక్క కార్యక్రమం నిర్వహించినందుకు మోహన్ గాంధీ గారికి మరి మేమందరం కలుసుకున్నందుకు వీళ్ళందరికీ నా తరఫున, నా పక్షాన తరఫున అందరికీ వాసవి క్లబ్ ద్వారా అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన మరి మాధ్యమ దేవేంద్ర గారి నాయకులు thank you, thank you.
జై గోమాత, జై గోమాత. ఇక్కడ మన సంగారెడ్డి జిల్లా ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు వారు శ్రీ మునిగాల మాణిక్ ప్రభు గుప్తా గారు వారి యొక్క సందేశం, అలాగే సంగారెడ్డి నారాయణఖేడ్కెళ్ళి అనేక మంది గోబంధువులు, ఆత్మీయ బంధువులు విచ్చేశారు. వారిలో ఒకరిద్దరితో సందేశాలు ఇప్పించడం కంటే ముందు మనము గోప్రచారక్ సేవా సమితి ఫౌండర్ చైర్మన్ కరుణాకర్ గుప్తా గారు ఒకటి కాదు, రెండు కాదు, 160 విభాగాలను ఏర్పాటు చేసి తెలంగాణ ఆంధ్ర వ్యాప్తంగా గోప్రచారక్ సేవా సంస్థ ద్వారా కొన్ని ప్రత్యేక కార్యక్రమాలు చేయడం జరిగింది. గత వారం కిందనే జగిత్యాల పట్టణంలో 108 మహిళలైతే గోమహాతల్లికి గోకుంకుమార్చన కార్యక్రమము, 50 విభాగాలను ఒకే స్థలములో ప్రమాణ స్వీకార కార్యక్రమం కూడా గోప్రచార సమితికి చేపట్టారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మా కంటి ఆపరేషన్ అయినందువల్ల మేము పోలేదు. గోప్రచారక సేవా సమితి మనము భాగ్యనగర్ విభాగ కన్వీనర్ను దాచేపల్లి దేవేందర్ గుప్తా. ఇప్పుడు మన ఆత్మీయ బంధువు, సంగారెడ్డి ఆత్మీయ బంధువు మాణిక్ ప్రభు గుప్తా గారి వారి యొక్క అమూల్యమైన సందేశం ఇవ్వవలసిందిగా కోరుతున్నాను.